రాజధాని అమరావతి ప్రాంతంలో దొంగలు మళ్లీ రెచ్చిపోయారు. మంగళగిరి మండలం కృష్ణయ్యపాలెం నుంచి శాఖమూరుకు వెళ్లే రహదారిలో కంకర ఎత్తుకెళ్లారు. 2 రోజుల క్రితం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ప్రొక్లెయిన్లు, లారీలతో వచ్చి మట్టి తవ్వేసి ఎత్తుకెళ్లినట్లు పశువుల కాపరులు రైతుల దృష్టికి తీసుకెళ్లారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా రాజధాని ప్రాంతంలో రోడ్లు తవ్వి కంకర ఎత్తుకెళ్లడంపై రైతులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ముమ్మాటికి పోలీసుల వైఫల్యమేనంటూ మండిపడుతున్నారు.
బైపాస్ రోడ్లో డే అండ్ నైట్ పనులు జరుగుతున్నాయి. అయినా కానీ ఇక్కడ దాదాపు 25-30 టిప్పర్లో రోడ్డుని పగలగొట్టి తీసుకుపోయారు. ఏమనుకుంటున్నారు ఇప్పుడు కూడా ఈ దొంగతనాలు ఆపే పరిస్థితి లేదా? నాకు తెలిసి ఇక్కడ చేసింది మాత్రం వైసీపీ వాళ్ళే. కంపల్సరీ వైసీపీ వాళ్ళే ఇట్లాంటి పనులు చేస్తున్నారు. లేకపోతే ఇంత ధైర్యంగా మరి కోతపేట దూరంలో ఉన్న బైపాస్ రోడ్డు పక్కన ఇంత మట్టి తోవారంటే దాదాపు 3 అడుగుల లోతు తీసి మరి 400 అడుగుల బారుకి రోడ్డు తోవారంటే ఎంత ధైర్యం ఉంటే తోవారు. ఈ రాజధానిని ఏం చేద్దాం అనుకున్నారు ఈ దొంగలు? అధికారులు పంపించి దొంగలు పట్టించి వీళ్ళు కఠినంగా శిక్షించే ఏర్పాటు చేస్తేనే ఈ రోడ్లు ఆగుతాయి, లేకపోతే మళ్ళీ మొదలు పెడతారు.
కుక్కతోక వంకర అన్న చందానంగా ఉంది అక్రమార్కుల పరిస్థితి. వాళ్ళకి ఏ ప్రభుత్వం అనేది అనవసరం. గతంలో వాళ్ళకి మద్దతుగా ఉన్నారు కాబట్టి అప్పుడు రోడ్లు దౌకెళ్ళారు. ఇప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్నా కూడా వారు మామూలుగా అంటే ఎవరు ఇంత లోపలికొచ్చి ఇక్కడ కృష్ణాయపాలెంలో ఇచ్చిన సెంట్ల భూముల వెనక లోపలికొచ్చి బైపాస్ దగ్గరలోనే వాళ్ళు తవ్వుకెళ్తా ఉన్నారు. దీని మీద మరి హైవే మీద కానీ ఎక్కడ ఉన్న సీసీ కెమెరాల్లో కొంత చూసి ఈ అక్రమార్కుల అండ అరికట్టాలని చెప్పి పోలీసు వారిని అట్లా రెవెన్యూ వారిని కోరుతా ఉన్నాం.
జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ ఉన్నంతకాలం రోడ్లు తవ్వుతుంటే దాని మీద పోరాడగలిగామండి. చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అమరావతిని అభివృద్ధి చేయాలని ఆయన ఎంతో తాపత్రయపడుతుంటే ఈ దుర్మార్గులు బైపాస్ రోడ్డు దగ్గరలోనే రోడ్లు దాదాపుగా 3 అడుగులు లోతున తోమారంటే అసలు అది కూడా లోకేష్ గారి నియోజకవర్గంలో దొంగలు ఇంత పెచ్చిరిల్లుతున్నారంటే మరి పోలీసు వారు ఏం చేస్తున్నారో, మరి ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందో మాకేం అర్థం కావట్లేదండి. ఎందుకంటే అప్పుడు దొంగల మీద మేము యుద్ధం చేసాము, పోరాడాము, ఆ రేత్రనగా పగలనగా కేసులు పెట్టించుకున్నాము, అన్నీ చేసుకున్నాము. ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు 7 నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా పోలీసు వారు ఇంకా మారలేదండి. దొంగలు ఎక్కడ ఇది ఎవరు తోమారు ఏందనేది బారికి బైపాస్ రోడ్ అంటే సీసీ కెమెరాలు ఉన్నాయి. వాళ్ళు తలుచుకుంటే కనుక 24 గంటల్లో అది ఆ కంకర ఎక్కడ పోయింది ఏందనేది పట్టుకోగలరు, చేయగలరు.